నమస్తే. క్రోధినామ సంవత్సరం ఆశ్వయుజ మాసం అక్టోబర్ నెల మేషాది ద్వాదశ రాశుల వారికి శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి, ప్రథమార్థంలోనూ ద్వితీయార్థంలోనూ ఎలా ఉండబోతోంది అనేది ఇప్పుడు చూద్దాం. మకర రాశి ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాలుగాను చెప్పడం జరిగింది. ఆశ్వయుజ మాసం అక్టోబర్ మూడో తారీఖు నుంచి నవంబర్ ఒకటో తారీఖు వరకు ఆరున కుజుడు అంటే ఆరో ఇంట్లో కుజుడు, తొమ్మిదిలో రవి బుధులు, పదిలో శుక్రుడు సంచారం వలన స్త్రీల వ్యవహారంలో ఇబ్బందులు, కుటుంబంలోని చిక్కులు, కీర్తి ప్రతిష్టలు, వృధా ఖర్చులు పెరగబోతున్నాయి. సంవత్సరంలో ఎవరెవరి స్థానాలు ఎలా ఉన్నాయి? గురువు ఐదో స్థానంలోను, శని రెండో స్థానంలోను, రాహు మూడో స్థానంలోను, కేతువు తొమ్మిదో స్థానంలోను సంచరించడం వల్ల వారి వారి ఫలితాలను ఇప్పుడు చూద్దాం. గురు ఫలితం ఎలా ఉందంటే స్థిరత్వం లేకపోవడము, కలహాలు, ధనలాభము, చేసే వృత్తి యందు ఆటంకాలు, కుటుంబంలో సౌఖ్యము, మంచి ఆలోచనలు, క్రియాత్మకమైన పనులు సఫలమవ్వడము. శని వలన విచారము, వృధా కలహములు, ధన నష్టము, ప్రయత్న కార్యముల్లో నష్టము, నెరవేరలేకపోవడము, పాపకార్యములందు చింతన, స్వజన విరోధము కలుగుతుంది. రాహు ఫలితము అపకీర్తి, మనస్తాపము, సహోదరులతో కలహములు, కష్టములు ప్రాప్తిస్తుంది. కేతు ఫలితము పశు నష్టము, ధనధాన్యములందు నష్టము, కార్య విఘ్నములు, తలతిప్పడము, మనస్తాపము, చేసే పనులు ఆటంకం జరిగి అవి మధ్యలోనే ఆగిపోవడము. ఇప్పుడు వీరు కొత్త బాధ్యతలను చేపట్టబోతున్నారు. అంటే వారికి సంబంధం లేని బాధ్యతలను కూడా వీరు తల తలకెత్తుకోవడము. నిరుద్యోగులకు ఉద్యోగం దొరికే అవకాశం కనబడుతోంది. ఆర్థిక పరిస్థితి గతంలో కన్నా ఇప్పుడు చాలా మెరుగుగా కనపడుతుంది. ఆర్థిక పరిస్థితిలో అనుకోని లా ధనప్రాప్తి, మీరు అనుకోకుండా ఎవరో మీకు గతంలో ఇవ్వాల్సిన వాళ్ళు ఎవరో అనుకున్న వాళ్ళు ఇప్పుడు తీసుకొచ్చి చేతికి అందుతుంది. తర్వాత పని ప్రదేశంలో మీరు ఎక్కడైతే పని చేస్తుంటారో ఆ ప్రదేశంలో మీకు గౌరవ మర్యాదలు దక్కుతాయి. అనుకున్న స్థానం కన్నా ఉన్నతమైన స్థానం వస్తుంది. శుభవార్తలు వింటారు. కొందరితో ఉన్న విభేదాలు, గతంలో మీకు ఎవరితోనైనా విభేదాలు ఉంటే కనుక ఈ మాసంలో వారితో విభేదాలు పరిష్కారం అయ్యి మిత్రులుగా అయ్యే అవకాశం కనబడుతోంది. పెట్టుబడి పెట్టే అవకాశాలు, అంటే మీరు ఏదైనా పెట్టుబడి పెట్టాలని అనుకుంటే వ్యాపారంలో కానీ వృత్తిలో కానీ మరెక్కడైనా ఫండ్స్లో కానీ మీరు పెట్టాలని అనుకుంటే కనుక ఈ మాసంలో ప్రథమార్థంలో మీకు మంచి విజయాలు అంటే సక్సెస్ అవుతుందన్నమాట. దానికి తగిన ఫలితం కూడా రాబోతుంది.
శత్రువుల పట్ల కొంచెం జాగ్రత్త వహించండి. మీకు గుప్త శత్రువులు ఉంటారు, వారితో మీరు జాగ్రత్తగా వ్యవహరించాలి. లావాదేవీలు ఏవైనా చేసేటప్పుడు అంటే కోర్టు వ్యవహారాలు కానీ లేదా పెద్ద మనిషిగా ఉండి ఏదైనా తగువులు తీర్చడంలో కానీ మీరు కొంచెం జాగ్రత్త వహించవలసిందిగా సూచన. వాహనాన్ని నడిపేటప్పుడు మీ సొంతంగా కాకుండా ఎవరితోనైనా వెళ్ళవలసి వస్తే కనుక ఎవరినైనా సహాయం తీసుకుని వెళ్ళడం కానీ చేయండి. ఎందుకంటే వాహన ప్రమాదం గోచరిస్తోంది. మీ సొంతంగా డ్రైవ్ చేయొద్దు అని గట్టిగా చెప్పడం జరిగింది. దూర ప్రయాణాలు ఏవైనా చేయవలసి వస్తే పోస్ట్ అంటే ఆ వాయిదా వేసుకుంటే చాలా మంచిది. తర్వాత చిన్న చిన్న గాయాలు తగిలే అవకాశంగా గోచరిస్తోంది. తగు జాగ్రత్త తీసుకోండి. గబగబా చేసేయకుండా నిదానంగా ఏ పని చేసినా నిదానంగా వ్యవహరించండి. తర్వాత బంధుమిత్రులను కలుస్తారు, విందు వినోదాల్లో పాల్గొంటారు. తర్వాత ప్రథమార్థంలో మీకు ఏమైనా చిన్న చిన్న ఆటంకాలు ఉంటే అవి తదుపరి ద్వితీయార్థంలో మంచిగా అయ్యే అవకాశం కనపడుతోంది. అయితే ఇప్పుడు వ్యవసాయదారులకు అంటే వివిధ రంగాల వారికి ఎలా ఉండబోతోంది చూద్దాము. వ్యవసాయదారులకు రుణాలు తీర్చుకుంటారు. అంటే గతంలో కనుక మీరు రుణాలు చేసి ఉంటే ఈ ప్రథమార్థంలో మీరు రుణాలు తీర్చేసుకుంటారు. తర్వాత వాణిజ్య పంటలు, తోటలు వేసిన వారికి మంచి లాభాలు తెచ్చిపెడుతుంది. పౌల్ట్రీ రంగానికి ఎవరైతే ఉంటారో పౌల్ట్రీ రంగంలో ఉండే వారికి విశేషించి ధనలాభం కలుగుతుంది. మీరు ఆశించిన దానికన్నా ఎక్కువ లాభాలు వచ్చే అవకాశం కనపడుతోంది. ఉద్యోగస్తులకు ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. అధికారుల వేధింపులు, గతంలో మిమ్మల్ని కనుక ఎవరైనా వేధించి ఉంటే కనుక సహోద్యోగులు కానీ అధికారులు కానీ ఈ ప్రథమార్థంలో వారి నుంచి అంత ఒత్తిడి ఉండదు. ప్రైవేటు ఉద్యోగస్తులకు మంచి ప్యాకేజ్ ఉంటుంది. ఉద్యోగంలో ఎవరైనా కొత్త ఉద్యోగం మారాలన్నా లేదా కొత్త ఉద్యోగానికి అప్లై చేసుకోవాలన్నా లేదా బదిలీలకు అప్లై చేసుకోవాలన్నా ఈ ప్రథమార్థంలో మీకు మంచి అవకాశాలు కనబడుతున్నాయి. మీరు అప్లై చేసుకోవచ్చు, నిరభ్యంతరంగా అప్లై చేసుకోవచ్చు. తదుపరి వ్యాపారస్తులకి మంచి లాభాలు కనపడతాయి. గతంలో కన్నా వీరికి మంచి లాభాలు వస్తాయి. పెట్టుబడులు పెట్టాలి అని అనుకుంటా లేదా భాగస్వామి వ్యాపారాలు చేసుకుందామనుకున్నా ఈ మాసంలో ప్రథమార్థంలో మీరు ఆ ఆలోచన చేసుకోవచ్చు. తరువాత నిల్వ చేసేవారికి అంటే గిడ్డంగులు అవి చేస్తారు కదా, ఆ వ్యాపారస్తులకి విశేషించి ధనలాభం కనబడుతోంది. అధిక లాభాలు వస్తాయి. షేర్ మార్కెట్లో ఎవరైనా పెట్టుబడి పెట్టాలని అనుకుంటే ఈ రాశి వాళ్ళు, ఈ నక్షత్రాల వాళ్ళు ప్రథమార్థంలో కనుక మీరు పెట్టుబడులు పెడితే ఊహించినంత లాభాలు ఈ మాసంలో వస్తాయి. రియల్ ఎస్టేట్ వారు కూడా బాగా డబ్బులు సంపాదిస్తారు. మీరు అనుకున్న టార్గెట్స్ని రీచ్ అవుతారు. కొత్త టార్గెట్స్ని కూడా నిరభ్యంతరంగా మీరు టేకప్ చేయవచ్చు. రాజకీయ పరంగా చూసుకున్నట్టయితే ఎన్నికల్లో పోటీ చేసిన వారికి అంటే గతంలో ఏవైనా పోటీ చేస్తే కనుక ఈ మాసంలో ప్రథమ ప్రథమ భాగంలో మీకు ఆ మీరు అనుకున్న పోటీకి విజయం సాధిస్తారు. మీరు ఏ పదవి అనుకుంటారో ఆ పదవికి విజయం సాధిస్తారు. తర్వాత ధన వ్యయం కొంచెం ఎక్కువగా కనపడుతోంది. తదుపరి శత్రువుల సమూహం ఎక్కువగా ఉంది, తగు జాగ్రత్తగా ఉండాలి. తర్వాత కొంతమంది శత్రువులు మీకు మిత్రులుగా మారే అవకాశం కనబడుతోంది. కొంతమంది మాత్రమే మిత్రులుగా మారే అవకాశం కనబడుతోంది. వారి సహాయం వల్ల కూడా మీరు ఉన్నత పదవుల్ని పొందవచ్చు. కొత్తగా ఎవరైనా రాజకీయ రంగంలోకి వెళ్ళాలి అని అనుకుంటే కనుక ఈ మాసంలో ద్వితీయార్థంలో కనుక ప్రయత్నించినట్టయితే మీకు సక్సెస్ సాధిస్తారు. మీరు అనుకున్న పదవిని గెలుచుకుంటారు. తదుపరి విద్యార్థులకి ఇతర వ్యాపకాలు మానుకుని చదువునందే దృష్టిని కేంద్రీకరిస్తే ర్యాంకుల పంట మీ సొంతం. ఈ మాసంలో మీరు విదేశీయానం చేయాలని అనుకుంటే కనుక మీరు ఏం చేస్తారంటే ఇప్పుడే అప్లై చేసుకోండి. ఈ మాసంలో ప్రథమార్థంలో అప్లై చేసుకుని ద్వితీయార్థంలో కనుక మీరు దానికి తగిన ఏర్పాట్లు చేసుకుంటే మీకు సక్సెస్ సాధిస్తారు. తర్వాత గణేషు హోమం కానీ గణేష పూజ కానీ గరికమాలతో ఓం గం గణపతియే నమః అనే మంత్రం చదువుకుని నూట ఎనిమిది సార్లు బుధవారం నాడు సాయంత్రం పూట కనుక చేసుకున్నట్టయితే మనసులో సంకల్పం చేసుకుని నాకు ఈ కాలేజీలో సీట్ రావాలి, నేను లేదంటే అబ్రాడ్ వెళ్ళాలి అని అనుకుంటున్నాను, లేదా అబ్రాడ్లో పలానా ఊరు పలానా కాలేజీ అని కనుక మీరు అనుకున్నట్టయితే ఆ సంకల్పం చెప్పుకుని సరస్వతి అష్టోత్తరం కానీ గణేష అష్టోత్తరం కానీ చేసుకుని మీరు కనుక సంకల్పం చేసుకుని పూజ చేస్తే తప్పకుండా మీరు అనుకున్న కాలేజీలోనే ర్యాంకు సాధిస్తారు, సీటు కూడా పొందుతారు. అయితే సరస్వతి హోమం చేయగలగ శక్తి ఉన్న వాళ్ళు కనుక సరస్వతి హోమం చేసుకుంటే మరింత ఎక్కువగా ఫలాన్ని పొందే అవకాశం కనబడుతోంది. తర్వాత ఈ నక్షత్రాల వాళ్ళకి ప్రథమార్థంలో కానీ ద్వితీయార్థంలో కానీ ఏమైనా ఒడిదుడుకులు కానీ ఏమైనా ఆటంకాలు కానీ ఏమైనా అడ్డంకులు కానీ ఉంటే కనుక నక్షత్ర వారీగా నేను ఇచ్చే సూచనలు కనుక పరిహారాలు కనుక పాటించినట్లయితే ఆ ఆటంకాలను అధిగమించి మీరు ఏమనుకుంటున్నారో అందులో విజయం సాధించే అవకాశం కనపడుతోంది. నక్షత్రాల వారీగా చెప్తాను. ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళు ఆదిత్య హృదయం చదవండి. ఆదివారం నాడు సూర్యోదయానికి ముందే లేచి ఆ శుచిగా తలస్నానం చేసి ఎర్రని బట్టలు కట్టుకుని సూర్యుడికి అర్ఘ్యం ఇస్తూ ఆదిత్య హృదయం విన్నా కానీ లేదా చదివినా నోటికి వస్తే చదువుకున్నా చాలా మంచిది. లేదు అంటే స ఓం సం సూర్యాయ నమః అనే మంత్రం చదువుకుంటూ సమయం లేని వాళ్ళు, సమయం ఉన్నవాళ్ళు మాత్రం తప్పకుండా చేయాలి. సమయం లేని వాళ్ళు మాత్రం ఓం సం సూర్యాయ నమః లేదా ఓం ఆదిత్యాయ నమః అనే మంత్రాన్ని చదువుకుంటూ రావి చెట్టుకి ప్రదక్షిణాలు చేసినా లేదా తులసి మొక్కలో సూర్యుడికి రాగి పాత్రతో ఆ అర్ఘ్యం ఇచ్చినా, అర్ఘ్యం అంటే ఏమీ లేదు, నీళ్లు వదిలినా కానీ విశేషమైన ఫలితం ఉంటుంది. ఆ సూర్యుడి అనుగ్రహం కలుగుతుంది. తరువాత ఆదివారం నాడు మాంసాహారం మానేసి కొంచెం బ్రహ్మచర్యం పాటిస్తే అనుకున్న దానికన్నా విశేషమైన ఫలితం వస్తుంది. తదుపరి శ్రవణ నక్షత్రం వాళ్ళు తల్లిని, భార్యని, భర్తని పురుషుడైతే భార్యని, స్త్రీ అయితే భర్తని, సోదరి సోదరమణులను అంటే అన్నదమ్ములను కానీ అక్క చెల్లెళ్ళను కానీ ఇబ్బంది పెట్టకుండా వారికి అనుకూలంగా ఉండగలిగితే చాలా మంచి ఫలితాన్ని పొందవచ్చు. రోజు చందమామను చూసే అవకాశం ఉంటే కనుక దర్శించుకుని ఓం సోమాయ నమః, ఓం సోం సోమాయ నమః అని కనుక యథాశక్తి మీరు ఎంత అనుకోగలుగుతారో, ఎన్నిసార్లు అనుకోగలుగుతారో అన్నిసార్లు అనుకుంటే కనుక ఆ చంద్రుడి అనుగ్రహంతో ఆటంకాలని అధిగమించవచ్చు. తదుపరి ధనిష్టా నక్షత్రం వారు మంగళవార నియమాలు పాటిస్తూ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శించుకుంటూ ఎర్రని పువ్వులతో కనుక సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని అర్చించినా లేదా నాగమ్మ నాగ పడిగతో అభిషేకం చేసుకున్నా విశేషమైన ఫలితాన్ని పొందవచ్చు. శక్తి ఉన్నవాళ్ళు ఎర్రని కందిపప్పుని ఇంట్లో తినడం కానీ, మంగళవారం ప్రత్యేకించి తినడం కానీ, లేదా మంగళవారం నాడు గుడిలో కనుక ఏ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడిలోనైనా సరే కేజింపావు కందిపప్పుని లేదా కందుల్ని కనుక దానమిచ్చినట్లయితే మీకున్న ఆటంకాలు తొలగిపోయి మీరు అనుకున్న పనిని సాధించగలుగుతారు. ఇప్పుడు చెప్పిన ఆయా నక్షత్రాల వాళ్ళు ఈ పరిహారాలు సూచనలు పాటించి మీ మీ ఆటంకాలను, ఏ కార్యంలో అయితే మీరు ఆటంకాలు పొందుతున్నారో, ఏ కార్యంలో అయితే మీరు ఇబ్బంది పడుతున్నారో అవన్నీ దాటడానికి ఇవి సూచనలుగా చెప్పడం జరిగింది. శుభం భూయాత్.